ప్రతి అక్షరం ప్రజల పక్షం. hr nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం గొల్లాపురం గ్రామంలో గత నాలుగు రోజుల క్రితం కొంతమంది అతి దారుణంగా పాల్పడిన దాడిలో మృతి చెందిన సతీష్ కుమార్ కుటుంబాన్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు రవికుమార్ మాట్లాడుతూ ఈ దారుణానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సతీష్ అనే యువకుడు ఈ గ్రామంలో ఏ రాజకీయ పార్టీల సమావేశాలు జరిగినా, గ్రామ సభలు జరిగినా ప్రజా సమస్యలపై అధికారులను కానీ నాయకులను కానీ నిలదీసే వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని కోల్పోవడం ఈ గ్రామానికి తీరని లోటు అన్నారు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే బాలకృష్ణ ఈ బాధిత కుటుంబానికి అన్ని విధాల అండగా ఉండాలని, ఆర్థికంగా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం ఉపాధ్యక్షులు పి బాబు, నాయకులు సురేష్, నరసింహమూర్తి, రామకృష్ణ, జగదీష్, మంజునాథ్, చంద్రశేఖర్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
హిందూపురం మండలం గోలాపురం గ్రామ పంచాయతీలో ఒక నాలుగు రోజుల క్రితం సతీష్ అనే వ్యక్తిని అతి దారుణంగా కొంతమంది దుర్మార్గులు కొట్టి చంపివేశారు. ఇది చాలా బాధాకరం. ఈ ఈ సంఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి అరాచకాలు జరగకుండా పోలీసు వారు చర్యలు చేపట్టాలి. అంతేకాకుండా ఈ దురాఘాతానికి పాల్పడిన దుర్మార్గులను వెంటనే అతి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ సతీష్ అనే ఒక వ్యక్తి ఈ గోలాపురంలో ఏదైనా ఒక గ్రామ సభ జరిగినా, ఏదైనా ఏదైనా రాజకీయ పార్టీల మీటింగ్లు జరిగినా ప్రజా సమస్యలపై మొట్టమొదట ప్రశ్నించే వ్యక్తి. అటువంటి యువకుణ్ణి, అంటే సమాజానికి ఉపయోగపడే ఇటువంటి యువకుణ్ణి పొట్టన పెట్టుకోవడం చాలా బాధాకరం. ఇది ఈ ఊరికి కూడా ఒక తీరని లోటని తెలియజేస్తున్నాము. కానీ అటువంటి ఒక మంచి యువకుని మీద కొంతమంది లేనిపోని ఆరోపణలు చేయడం చాలా బాధాకరం. ఆ వాక్ ఆ వ్యాఖ్యలన్నీ వెనక్కి తీసుకోండి అని చెప్పి కోరుతున్నాం. అంతేకాకుండా గౌరవనీయులైన ఎమ్మెల్యే బాలకృష్ణ గారికి మేము విన్నవిస్తున్నాం, ఈ కుటుంబానికి మీరు అండగా నిలబడాలి, వీరికి ఆర్థికంగా ఆదుకోవాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.